వ్యక్తిగత లక్షణాలు, కళలు రెండు విధాలుగా పక్కపక్కనే ఉంటాయి. కళలలో లక్షణాలు చేరకూడదు. <laughs> కొంచెం అర్థమయ్యేలా చెప్పాలంటే, కొందరిలో కొన్ని కళలు అహంకారం, గర్వం అనే లక్షణాల మధ్య చిక్కుకుంటాయి. వారిలో కళ వారికే కాదు, ఇతరులకు ఉపయోగం ఉండదు. దృష్ట్వా యతిర్యతిం సద్యో వైద్యో వైద్యః నటం నటః యాచకో యాచకం దృష్ట్వా శ్వానవత్ గుర్గురాయతే అంటుంది నీతిశాస్త్రం. అంటే ఒక యతి మరొక యతిని చూసినప్పుడు, అలాగే ఒక వైద్యుడు వేరొక వైద్యుడిని చూసినా, ఒక నటుడు మరొక నటుడిని చూసినా, ఒక యాచకుడు అంటే భిక్షగాడు మరొక యాచకుడిని చూసినా శునకాల వలె పోట్లాడుకుంటారట. <laughs> అలాగే ఒక కళాకారుడు మరొక కళాకారుడిని అభినందించే సంస్కారం చాలా మందిలో ఉండదు. అలా ఉన్ననాడు ఆ కళాకారుని ద్వారా మరికొంతమంది కళాకారుల కళలు వెలుగు చూస్తాయి. ఈ విషయం తెలుసుకున్నా కొందరు ఆ ప్రయత్నం చేయరు. ఇలా తెలియకపోయినా కొందరు కొంతమంది కళలను ప్రోత్సహిస్తూ గొప్పవాళ్ళు అనిపించుకుంటుంటారు. అస్థిరం జీవనంలోకే అస్థిరం యవ్వనం ధనం అస్థిరం దారపుత్రాద్యాహ ధర్మకీర్తి ద్వయం స్థిరం అంటుంది నీతిశాస్త్రం. తన దగ్గర డబ్బుంటే నలుగురికి సహాయపడాలి, తన దగ్గర కళ ఉంటే మరికొంతమందిని ప్రోత్సహించాలి. మరి ఈ విషయం తెలుసో తెలియకో తన కర్తవ్యాన్ని నిర్వహిస్తున్న ఒక కళాకారుని గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఆయనే శ్రీ దువ్వూరి వెంకటకృష్ణ గారు. వీరు ఒక ఉద్యోగి, మంచి రచయిత కూడా. అటు ఆ బాధ్యతలు నిర్వహిస్తూ రచయితగా GK Telugu Talkies అనే నామకరణంతో యూట్యూబ్లో ఒక వేదికను స్థాపించి ఇందులో ఎందరి కళలకో ప్రాధాన్యతనిచ్చి ఆయా కళాకారులను ప్రోత్సహిస్తున్నారు. అది ఇది అనే తేడా చూపకుండా పాటలు, పద్యాలు, నాట్యం, చిత్రలేఖనం, ఉపన్యాసాలు, నీతులు, బాల సాహిత్యం, గజల్స్, ఆటలు, పజిల్స్ ఇటువంటి ప్రతిభను కలిగిన అనేక మందిని వేదిక మీద ప్రదర్శించేలా అవకాశం ఇచ్చి కళాసేవ చేస్తున్నారు. హృదయంలో సంస్కారం ఉన్నవారు చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా వారి కళలకు నమస్కారం పెడతారు. వీరు కళాకారులకు నమస్కారం అంటూనే అందరినీ ఆహ్వానిస్తూ తన సంస్థకు న్యాయం చేస్తున్నారు. వారిని అభినందిస్తూ వారి సంస్థ మరింత ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షిస్తూ నా హృదయపూర్వక ఆశీర్వచనాలు అందజేస్తున్నాను. మీ అంబాళం పార్థసారథి.